Welcome to Sunanda naturals అండి. అంతిరెడ్డిగూడెంలో 7 ఎకర్స్లో మేమందరం కలిసి, నేను, సుబ్బయ్యన్న గారు, అలాగే తను సాగర్, సో మేము ఇంత ఒక టీమ్గా ఏర్పడి, సో ఎందుకంటే ఇంత అన్ని రకాల పంటలను ఒక్కరు చేయడం చాలా కష్టం. సో అది కూడా న్యాచురల్గా చేయాలంటే ఇంకా చాలా కష్టం అవుతుంది. సో అయితే ఈ 7 ఎకరాల్లో మేము 16 రకాల కూరగాయలు, అదేవిధంగా పండ్లు, దాంతోపాటు ఆకుకూరలు, సో అన్నీ ఇంటర్ క్రాప్స్గా వేసుకొని ఎలా పండిస్తున్నాము, ఏంటి విధి విధానాలు, ప్లస్ ఆ క్రాప్స్ అన్నీ చూపించడానికి మాకు మెయిన్ ప్రధాన వ్యక్తి ఇంటర్ క్రాప్స్ ఏది ఏ దాంట్లో ఏది వేసుకోవాలని చెప్పడానికి మాకు గైడ్గా ఉన్నటువంటి వ్యక్తి సుబ్బయ్య బాబాయ్ గారు. సో అందరూ ఒక్కసారి welcome to this form అండి. కమ్ దగ్గర ఉన్నటువంటి 7 ఆవులు, దాని దూడలు, సో మొత్తం అన్ని ఆవులు కూడా దేశవాళీ గిరిజాతి ఆవులండి. సో వీటి పేడ, మూత్రం, అదేవిధంగా దాని నుంచి పెరుగును మజ్జిగగా చేసి పుల్లటి మజ్జిగ, అదేవిధంగా వీటన్నిటిని పంచగవ్య కూడా అన్నీ చేసి మేము వాడుకుంటున్నాం. సో వాటిలో భాగంగా ఒకసారి మా ఫామ్లో ఉన్నటువన్నీ చూపిస్తాము. సో ఆవుల కోసం ఇక్కడ మీరు చూస్తున్నది సూపర్ నేపియర్ గ్రాస్ అండి. సో అక్కడేమో మనకు డ్రై గ్రాస్ ఉంది. సో అది కూడా ఈ ఫామ్లో పండించినటువంటి వరి పండించిన తర్వాత సో వరిగడ్డి, సో అది కూడా వీటి కోసమే అన్నీ సేవ్ చేసి పెట్టుకున్నాం. సో చూడండి, ఇదంతా సూపర్ నేపియర్ ఆవుల కోసమే గడ్డి. ఈ గడ్డి కూడా మనం అంటే విడతల వారీగా పెట్టుకోవాలి. అంటే ఒక ఎకరం ఉంటే పావెకరం పావెకరం, అంటే ఇది కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరేది మనకు కటింగ్ వచ్చేటట్లు పెట్టుకోవాలి. కంటిన్యూటీ ఉండడం కోసం ఇలా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో వచ్చిన అంటే దాని నుంచి వచ్చిన బై ప్రోడక్ట్స్ తోటి మనం అన్ని జీవామృతం కానీ, సో చూడొచ్చు కషాయాలు, జీవామృతం మేము ఇలా చేసుకొని అక్కడ వెంచూరులో వదలడం జరుగుతుంది. సో అదేవిధంగా ఆ నూనె చెక్కల కషాయాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ జీవామృతం ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ పెద్ద డ్రమ్ము, సో దాంట్లో ఇలా ఇచ్చుకుంటూ అదేవిధంగా ఆకుకూరలలో భాగంగా సో అక్కడ మనకు గోంగూర, చుక్కకూర, కొత్తిమీర, బచ్చలి కూర, సో ఇన్ని రకాల ఆకుకూరలు ఒకే దగ్గర వేసుకోవడం జరుగుతుంది. సో చూడొచ్చు మీరు, ఇది వచ్చేసి మనకు చుక్కకూర. సో అక్కడ మీకు ఎత్తుగా కనిపిస్తున్నది మనకి గోంగూర, అదేవిధంగా కొత్తిమీర, తర్వాత అటు సైడు మీకు కనిపిస్తున్నది పాలకూర. సో ఇన్ని రకాల ఆకుకూరలు, సో అన్నీ కూడా కస్టమర్కి మనం ఒకేసారి ఒక 5 to 6 varieties of leafies, ఆకుకూరలు, అదేవిధంగా కూరగాయలు అన్నీ ఇవ్వడం కోసం మనం బ్యాచెస్ వైజ్ చేసుకోవడం జరిగిందండి. ఆకుకూరల తర్వాత మీరు చూస్తున్న ఈ పంట వచ్చేసి మనకు తర్బూజా. సో ఇది ఒక హాఫ్ ఎకర్లో వేసుకోవడం జరిగిందండి.
దీనికి మేము ప్రధానంగా చేసింది బెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాం. సో మనకు బెడ్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో బెడ్స్ ప్రిపేర్ చేసుకొని తర్వాత అందులో బెడ్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులోకి మనం సేంద్రియ ఎరువు వేసుకోవడం జరిగింది. సో సేంద్రియ ఎరువు వేసుకున్నాక మనకు దీనికి విత్తనం ఈ యొక్క హాఫ్ ఎకర్కి గాను 2 ప్యాకెట్స్ 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ 2 ప్యాకెట్స్ విత్తనం ఖర్చు అయింది. సో విత్తనం ఖర్చు 3000. సో ఇది 70 రోజుల్లో వచ్చేటువంటి పంట. సో ఇది జ్యూసీ వెరైటీ. సో జ్యూస్కి ఎండాకాలంలో మనకు బాడీ కూల్ చేయడానికి దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. సో అందరూ సమ్మర్లో ఇష్టంగా తినేటువంటి ఫ్రూట్. 7 ఎకరాల్లో భాగంగా మనం ఇప్పుడు వరకు చూసింది ఆకుకూరలు, తర్వాత తర్బూజా. ఇక్కడ మనం 2 క్రాప్స్ ఇంటర్ క్రాప్గా పెట్టుకోవడం జరిగింది. ఇందులో కూడా మేము సేమ్ పాలసీ అండి, బెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాం. బెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాక మేము మల్చింగ్ షీట్ కింద డ్రిప్ లైన్ వేసేసుకొని మల్చింగ్ షీట్ వేసుకోవడం జరిగింది. సో తర్వాత మేము దీన్ని విత్తన శుద్ధితోటి అంటే మాకు బీజామృతంతో శుద్ధి చేసుకొని మేము మిర్చి, మిరప, అదేవిధంగా టొమాటో, సో ఈ రెండింటిని ఇంటర్ క్రాప్గా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మిరప వేసుకున్నాము, టొమాటో వేసుకున్నాం. దీనికి టొమాటోలో మేము స్టేకింగ్ పద్ధతిని ఫాలో అవుతున్నామండి. ఎందుకంటే స్టేకింగ్ చేసినప్పుడు మనకి ప్రతి కొమ్మకు గాలి తోలడం వల్ల, గాలి ఆడడం వల్ల మనకు కాత అన్నది, సో ఈ కాయలు కూడా చాలా క్వాలిటీగా వస్తాయి అన్నట్టు. సో దానికోసం స్టేకింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దిగుబడి కూడా చాలా ఎక్కువ వస్తుంది మనకు. సో దానికోసం ఈ విధంగా టొమాటోకు స్టేకింగ్ చేయడం జరిగిందండి. సో కాయలు కూడా చూడొచ్చు, చాలా గుత్తులుగా క్వాలిటీగా, సో చాలా బాగా వస్తున్నాయి. స్టేకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలా ప్రతి దానికి కూడా గాలి వెలుతురు బాగా దాకుతుంది. సో మనం స్ప్రే చేసినప్పుడు కూడా ప్రతి కాయ కాయ మీద, ప్రతి కొమ్మ మీద, ఆకు మీద స్ప్రేయింగ్ కూడా బాగా పడడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా స్టేకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే టొమాటో ఈ మొక్క గ్రోత్ కూడా బాగా పెరుగుతుంది, ఎక్కువ గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మనకి ఇంకా ఏం జరుగుతుందంటే ఆ క్వాలిటీ ఆఫ్ the fruit కూడా చాలా బాగా వస్తుంది. మళ్ళీ మనం వీటిని హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా కొమ్మలు అటు ఇటు కదిలించాల్సిన అవసరం ఉండదు, టైం వేస్ట్ కాదు. సో మనం ఈజీగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇన్ని లాభాలు ఉన్నాయన్నట్టు స్టేకింగ్ చేయడం వల్ల. సో అదేవిధంగా మనకు క్రాప్ డ్యూరేషన్ ఏమంటారు, ఇంకా మనకు ఈ పంట కాలం కూడా పెరుగుతుంది. సో దానివల్ల ఇంకొక కటింగ్ కూడా మనకు ఎక్కువ రావడం జరుగుతుంది. సో ఇన్ని లాభాలు ఉండడం వల్ల స్టేకింగ్ కొంచెం కష్టమే. సో ఒక్కసారి చేసుకుంటే అయిపోతుంది ఒక పంటకు. ఇందులో భాగంగానే మనం ఇంకోటి ఇంటర్ క్రాప్గా వంగ అండ్ టొమాటో పెట్టుకోవడం జరిగింది. సో బేసిక్గా మనకు వంగలో మనకు రెక్కల పురుగు అన్నది కొమ్మదులుసు పురుగు సో ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటుంది. సో దీనికి కూడా ఇక్కడ మనం ప్రతి పంటకి మేము మల్చింగ్ చేసుకోవడం జరిగిందండి. సో ఇటు వంగ, ఇటు టొమాటో. సో కూరగాయలలో రారాజు మనకు వంకాయ. సో వంకాయలో మేము 3 వెరైటీస్ వేయడం జరిగిందండి. సో ఈ 3 వెరైటీస్లోనూ మనకు వంకాయ long black, long green, so అదేవిధంగా మనకు ఈ యొక్క ఇంకో గ్రీన్ వెరైటీ. సో 3 వెరైటీస్ వంకాయ పెట్టుకోవడం జరిగింది. సో అన్నిటికీ కూడా మనం వాడుతున్నది ఇవే పద్ధతులు, మట్టి ద్రావణము, అదేవిధంగా మనకు కింద మాత్రం ఆయిల్ కేక్ దాన్ని డ్రిప్పులలో ఇస్తున్నాము. సో ఆయిల్ కేక్ది మనం ఫర్మెంట్ చేసి సో ఈ విధంగా ఇవ్వడం వల్ల మొక్క కూడా హెల్దీగా చాలా బాగుంది. డ్రిప్పులో వాటర్ ఇస్తున్నాం కాబట్టి వాటర్ వేస్ట్ కూడా కాకుండా చాలా హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి మొక్కలన్నీ. సో ఈ తీగజాతి పంటలు చాలా స్వల్పకాలికం, అంటే 70 days to 90 days crops. So తొందరగా అయిపోతాయి. సో మళ్ళీ మనకు అంటే తక్కువ టైంలో దిగుబడి మనం ఎక్కువ తీయగలిగితే మనకు ఒక్క ఎకరాకి మనకు 50,000 నుంచి 80,000, 1,00,000 రూపాయల వరకు కూడా లాభం ఉంటుంది. కాకపోతే పంటను యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తీసుకుంటే. సో నాకు తెలిసిన చాలామంది రైతులు వాటర్ మెలన్ ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటారు. వాళ్ళు 20 గుంటలు 20 గుంటలు అలా 2 ఎకరాలు 3-4 దఫాలుగా వేస్తూ ఉంటారు అన్నట్టు. సో రన్నింగ్లో వచ్చేటట్టు ఆ విధంగా సిటీకి దగ్గరున్న అంటే మీకు కస్టమర్స్ అంటే మీ యొక్క వినియోగదారులు ఏమి కోరుకుంటున్నారో దాన్ని మీరు పండించి ఇవ్వగలిగితే వ్యవసాయంలో సక్సెస్ అయినట్లే. సో ప్రతి ఒక్కరు వ్యవసాయం చేయాలని ఆశ ఉంటుంది. అందరు యూట్యూబ్ ఛానల్స్ లేదా అన్నీ చూసి వేరే వాళ్ళు చెప్తా అంటే చూసి మేము చేయాలి, ఇంత సంపాదించుకోవాలని ఆశతో వస్తారు. కానీ అది కాదు పద్ధతి. సో మీకు అంటే మీ వినియోగదారులకు ఏం అవసరం, మీకు మీరున్న ఏరియాలో డిమాండ్ ఎక్కువ ఏది ఉంది, సో మీరున్న ఏరియాలో ఎవరైతే తక్కువ రకాలు ఏవైతే తక్కువ పండిస్తున్నారో వాటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. అందరూ వరేస్తారు ఈజీ క్రాప్ అని, లేదా అందరూ పత్తేస్తారు. సో అలా కాకుండా సో తక్కువ టైంలో మీకు ఎక్కువ దిగుబడి, ఎక్కువ డబ్బులను, డిమాండ్ ఎక్కువ క్రియేట్ చేసుకోగలిగితే. సో ఇప్పుడు మేము ఇన్ని వెరైటీస్ వేసాం కాబట్టి చాలా ఆర్గానిక్ షాప్స్ కానీ వినియోగదారులు కానీ సో మన దగ్గరికి వస్తున్నారు. ఇంత దూరమైనా కానీ ఇది సిటీకి దాదాపు 50 to 70 kilometers ఉంటుంది. సో అయినా కానీ వస్తున్నారు. మేము అలా కొందరికి కొన్ని B2B ఇస్తున్నాం, కొన్ని డైరెక్ట్ కస్టమర్స్కి, మా కస్టమర్స్కి మేము ఇక్కడ కన్హా శాంతివనం ఉన్నది. సో ఇక్కడ మనకు కమ్యూనిటీస్ చాలా పెద్ద కమ్యూనిటీ, అక్కడ డైరెక్ట్గా వీక్లీ వన్స్, ఇప్పుడు ట్వైస్ కూడా చేయాలనుకుంటున్నాం, వాళ్ళకు ఇస్తున్నాం. అదేవిధంగా మనకు సిటీలో కూడా గేటెడ్ కమ్యూనిటీస్లో మనకు ఆల్రెడీ యూట్యూబ్ అవన్నీ చూస్తూ మన గురించి తెలుసుకొని మనం పండించేవి కావాలనుకున్న వాళ్ళకు, సో రైతులు మనలాగా అంటే ఎటువంటి కెమికల్స్ వేయకుండా, కెమికల్ రెసిడ్యూస్ లేనేటివి, so pesticide free, chemical free ఫుడ్లో మనం అన్ని గ్రీన్స్, ఫ్రూట్స్, అదేవిధంగా గ్రాసరీస్ వాటిని అందిస్తున్నాం. అన్నీ నేను పండించలేం, మేము పండించలేం కాబట్టి ప్రస్తుతానికి మేము ముగ్గురం గ్రూప్లో ఏర్పడ్డాం. తర్వాత ఇంకా నేను గ్రాసరీసు, రైసు అలాంటివన్నీ, సో కొందరు 6 ఇయర్స్ నుంచి ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు, కొందరు 10 ఇయర్స్ నుంచి, కొందరు 13 ఇయర్స్ నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసుకొని అందరూ అడుగుతున్నారు, మేడం మీరే అన్నిటినీ ఒక దగ్గర మాకు ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది అని. ఆ వినియోగదారులు డిమాండ్ ప్రకారం సో మనం మాకు కొద్దిగా కష్టమే స్టార్టింగ్లో అన్ని ప్రొక్యూర్ చేసుకోవాలన్నా. సో మా దగ్గర డేటా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సలహాలు సూచనలకు అడిగినప్పుడు నేను వాళ్ళని అడుగుతా, మీరు ఏం పంట వేశారు ఏంటి మొత్తం తెలుసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళు మాకులాగా ఎవరైతే ఆలోచన ఉంటుందో, సో ఎవరైతే వాళ్ళకి నష్టం వచ్చినా అంటే తక్కువ దిగుబడి వచ్చినా కెమికల్స్ వేయని వాళ్ళ దగ్గర నుంచి మనం పంటను తీసుకొని అంటే వాళ్ళ ప్రొడ్యూస్ని తీసుకొని అన్నిటితో కలిపి, సో అలా మనకు డైలీ ఉపయోగపడేటువంటి గ్రీన్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, లీఫీస్ కానీ, సో Vegetables కానీ, అలాగే గ్రాసరీస్లో రైసు, పల్సెస్, అలాగే పసుపు, మిరియాలు ఇవన్నీ కూడా సో ఒకే దగ్గర ఇస్తున్నాం మేము. ఇప్పుడు కొత్తగా ట్రయల్ ప్యాక్ అని పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైనా ఆ టేస్ట్ చూస్తేనే వాళ్ళకి తెలుస్తుంది ఆ టేస్ట్ ఎలా ఉంది, దాని వాల్యూ ఎలా ఉంది, దాని విలువ ఏంది. మన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. సో కొందరు మనకు ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు, కొలెస్ట్రాల్ వాళ్ళు, సో చాలామంది రెగ్యులర్గా తీసుకుంటున్నారు. మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అన్నీ కూడా వాళ్ళకు రెగ్యులర్గా అందిస్తున్నాం. సో అంటే రైతు వారీగా మనం ఒక్కొక్కరం ఒక్కొక్క పంట లేదా 5-6 రకాల పంటలు వేసుకుంటాం. కానీ అవన్నీ కస్టమర్కి విడివిడిగా కొన్ని కొన్ని పంపించాలంటే రైతుకు కూడా చాలా ఇబ్బంది. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది ప్యాక్ చేసి కార్గోకి ట్రాన్స్పోర్ట్ చేసి చేయడం వల్ల. సో అందుకని నేను ఆలోచించుకున్నాను. ప్లస్ నాకు కూడా చాలామంది సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అమ్మ మీరు చదువుకున్నారు, ప్లస్ మీకు నాలెడ్జ్ ఉంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంది, చేస్తున్నారు, చాలామంది రైతులకు తెలుసు. సో మమ్మల్ని కూడా రైతులు అడుగుతూ ఉంటారు, అక్క మీరు ఏ పంట చెప్తే మేము ఆ పంట వేస్తాం, మీరు ఏ పద్ధతిలో చేయమంటే ఆ పద్ధతిలో చేస్తాం, మీరు ఏది ఇస్తే అదే స్ప్రే చేసి పండిస్తాం, కానీ మాకు మార్కెటింగ్ ప్రాబ్లం అని అడిగినప్పుడు నాకు కూడా అనిపించింది, అయ్యో మనకున్నటువంటి ఈ నాలెడ్జ్తో సో రైతుల దగ్గర నేను తీసుకున్న డేటా ప్రకారం మనము అడిగితే వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు వేస్తారు. సో అలాంటివన్నీ ప్రొక్యూర్ చేసుకొని మనం ఒక చిన్న గ్రూప్ లాగా ఫామ్ అయ్యి కొందరు కస్టమర్స్కి ఇప్పుడైతే ఇస్తున్నాం. లిమిటెడ్ కస్టమర్స్ ఎవరికైతే వాళ్ళంతకు వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళకే మనం ఇస్తున్నాం. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు, ఎందుకంటే దాని వాల్యూ తెలిసిన వాళ్ళు మాత్రమే మన దగ్గరికి వస్తున్నారు. అలా చాలామంది బుక్ చేసుకొని ఉన్నారు, వాళ్ళకి మాత్రం రెగ్యులర్గా ఇస్తున్నామండి మనం. సో ఇందులో భాగంగా మేము ఈ కూరగాయలలో ఎక్కువ మనకు వీడు ప్రాబ్లం ఉంటుంది కాబట్టి, ప్లస్ మళ్ళీ ఇది ఎండాకాలం కావడం వల్ల మేము మల్చింగ్ వేసుకోవడం జరిగింది. సో మల్చింగ్ వల్ల మనకు పొద్దాక ఇప్పుడు లేబర్ కొరత చాలా ఉంది. సో దానివల్ల మనకు వీడ్ మేనేజ్మెంట్ ఈజీ అవుతుంది. తర్వాత వాటర్ కూడా ఇప్పుడు సమ్మర్ కావడం వల్ల సో ఇన్ని రకాల పంటలు, 7 రకాల పంటల్ని ఒక బోర్తో మేనేజ్ చేయడం కష్టం కాబట్టి సో మనకి నీటి తడికి ఎద్దడికి తట్టుకోవడం కోసం మనము ఇలా మల్చింగ్ షీట్ వేసుకోవడం జరిగింది. సో ఈ మల్చింగ్ షీట్ వేసుకోవడం వల్ల వీడు తక్కువ ఉంటుంది, దానివల్ల దోమలు సో పెస్ట్ కూడా చాలా తక్కువ అటాక్ అవుతాయి. సో ఇందులో భాగంగా మేము చాలా రకాల పంటలు వేసాం. అందులో ఈ తర్బూజా ఒక రకం, ఇది 70 డేస్ క్రాప్ డ్యూరేషన్ అండి. తీగజాతి కావడం వల్ల దీనికి ఇది ఎర్రనేల కావడం వల్ల సో మంచి చాలా బాగా వస్తుంది క్రాప్. సో ఇందులో భాగంగా మెయిన్గా ఇది 70 డేస్ కాబట్టి పోషకాలు 70 to 90 days. So తీగ జాతి ఇంత తక్కువ టైంలో మనకి ప్రొడ్యూస్ని ఇస్తుంది, అంటే మంచి పెద్ద సైజు కాయలు బాగా వస్తాయి కాబట్టి దీనికి న్యూట్రిషన్ ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది, న్యూట్రియంట్స్ ఎక్కువ సప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి మెయిన్గా వచ్చేది ఫస్ట్లో ఈ రెక్కల పురుగులు వచ్చి తినేస్తాయి. సో దాని నుంచి కాపాడడం కోసం మట్టి ద్రావణము, సో అదేవిధంగా రెక్కల పురుగులు రాకుండా ఉండడం కోసం పేడమూత్ర ద్రావణం ఇవి స్ప్రే చేయడం జరిగింది, జీవామృతం ఇవ్వడం జరిగింది. తర్వాత దీనికి మెయిన్గా వచ్చేటువంటి చీడపీడలలో మెయిన్ సమస్య వచ్చేసి దీనికి పౌడరీ మిల్డ్యూ వస్తుంది. సో తీగజాతి కావడం వల్ల సో దాన్ని అధిగమించాలి అంటే మనం దీనికి నానో సిల్వర్ అన్నది ఎక్కువ అవసరం. సో అది ఇవ్వగలిగితే వీటిలో ఈ సమస్య తక్కువ అవుతుంది. సో ఈ విధంగా మనం మేనేజ్మెంట్ చేసుకోవాలి. సో తక్కువ టైంలో తొందరగా ప్రొడ్యూస్ చేస్తారు కాబట్టి న్యూట్రియంట్స్, పొటాషు అన్నీ మనం చాలా ఎక్కువ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. నైట్రోజన్ కూడా ఎక్కువ అవసరం ఉంటుంది దీనికి. సో ఎన్పికేలు దేంట్లో ఉంటాయో వాటిని చూసుకొని బయో ఎంజైమ్స్లో కానీ సో వాటన్నిటిని కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది.